హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో 4 రకాలైనటువంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. మనం పిండి నానబెట్టకపోయినప్పటికీ కూడా అప్పటికప్పుడే కేవలం 10-15 నిమిషాల్లో చేసుకున్నటువంటి ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా అనుకోకుండా సడన్గా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేదంటే పిల్లలు ఏదైనా తినాలనిపిస్తుంది అంటే చేయడానికి కానీ ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అన్నీ కూడా హెల్తీ బ్రేక్ఫాస్ట్లే. మరి ఈ రెసిపీస్ చూసే ముందు తప్పకుండా మన వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఎవరైతే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన ఫస్ట్ రెసిపీ అయినటువంటి వెజ్ సేమియా పులావ్లోకి వెళ్ళేద్దాం. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కప్పు వరకు సేమియా తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ సేమియాని 3-4 నిమిషాల పాటు ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా ఫ్రై చేసి చేయడం ద్వారా మనం చేసే ఈ పులావ్ మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీనిలోకి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే చాప్ చేసుకున్నటువంటి వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకున్నవి కాస్త వేసేసుకున్న తర్వాత 2-3 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే కొన్ని పల్లీలు, అలాగే పచ్చి బఠానీలు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ కూడా వేసేసుకోవాలి. అలాగే మీకు ఏమైనా నచ్చినటువంటి వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవి కాస్త మగ్గనివ్వాలి. ఇలా ఒకసారి అన్నింటిని కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇదే స్టేజ్లో కాస్త జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేను ఎండింగ్లో వేసాను. అలాగే దీనిలోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుని 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మనం వేసుకున్న ఈ వెజిటేబుల్స్ కాస్త సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుందాం. ఒక కప్పు వరకు తీసుకున్నటువంటి సేమియాలో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ కాస్త ఎక్కువ తక్కువైనా కూడా ఏం పర్లేదండి. ఇలా మరుగుతున్నప్పుడు వాటర్ అనేవి ఈ విధంగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి సేమియా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే దీనిలోకి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా కాస్త వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని స్టవ్ని ఇప్పుడు సిమ్లో పెట్టేసి క్యాప్ పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఆలోపు మన సేమియా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయి సేమియా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా అయితే రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పు పలుకులు తీసుకొని లాస్ట్లో యాడ్ చేశాను. మీరు కావాలంటే పోపులో కూడా వేసేసుకోవచ్చు. అంతేనండి, ఒక 2 నిమిషాలు అలా మగ్గనిచ్చి ఆ తర్వాత దింపేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, లేదంటే పిల్లల లంచ్ బాక్స్లోకైనా, లేదంటే ఈవినింగ్ తినాలనిపించినా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ రెండో రెసిపీలోకి వెళ్ళిపోదాం. మన ఇన్స్టెంట్ వడ చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకుందాం. మరి వీడియో చూసే ముందైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముందుగా అయితే మిక్సీ జార్లోకి కప్పు వరకు తిక్కు పోహా తీసుకోవాలి. ఇలా మందపాటి అటుకులను తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. అందులోనే కప్పు వరకు ఉప్మా చేసుకునే సూజీ రవ్వ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. అలాగే దీనిలోకి కప్పు వరకు పెరుగు కూడా వేసుకుంటూ ఈ విధంగా ఒకసారి కొద్ది కొద్దిగా వేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ విస్క్ చేసుకున్నటువంటి పెరుగును యాడ్ చేస్తున్నాను. ఈ పెరుగు కాస్త పుల్లగా ఉంటే మనం చేసే వడలు అనేవి మరింత టేస్టీగా ఉంటాయి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా సెట్ కానిద్దాం. ఆ లోపు పిండి సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి ఒక బంగాళదుంప తీసుకొని ఇలా సన్నగా గ్రేట్ చేసుకొని వేసేసుకోవాలి అదే పిండిలో. ఇలా గ్రేట్ చేసి వేయడం ద్వారా ఉండలు ఉండలుగా ఉండకుండా అక్కడక్కడగా బబుల్స్ లాగా తగలకుండా అంత ఈవెన్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఒక 2-3 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు 2 వేసుకొని కచ్చాపచ్చ దంచేసుకొని ఇందులోనే వేసేసుకుందాం. అలాగే దీనిలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి కూడా వేసుకుందాం. ఇలా వేయడం ద్వారా వడలు అనేవి క్రిస్పీగా, సాఫ్ట్గా, బైండింగ్గా ఉంటాయన్నమాట. ఆ తర్వాత దీనికి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఒకసారి వాటర్ వేయకుండా అంతా కూడా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. అసలు దీంట్లో వాటర్ అనేవి అవసరమే ఉండదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పెరుగు కలిపి పెట్టుకున్నాం. అలాగే ఉడికించినటువంటి బంగాళదుంప ఉంది కాబట్టి ఈ పిండి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సెట్ అయిపోతాయి పర్ఫెక్ట్గా. సో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా పూర్తిగా మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా బౌల్లాగా ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా క్రాక్స్ లేకుండా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ వేసినప్పుడు చిట్లకుండా ఉండడానికి కోసం అనేసి ఇలా క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వడలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఒకవేళ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉంటే మరి కాస్త పిండి యాడ్ చేయండి. రైస్ ఫ్లోర్ అదేనండి, పొడి బియ్యం పిండి. ఈ విధంగా చేసుకున్నాను. నాకు 8 వరకు వచ్చాయండి వడలు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో స్లోగా 1 by 1 వేసేసుకుందాం మన వడలు. ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయకుండా కాస్త ఈ బబుల్స్ అనేవి తగ్గిన తర్వాత ఒకవైపు మంచిగా కాలిన తర్వాత మరోవైపు కూడా ఫ్లిప్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు కుక్ అవ్వాలి వడ అనేది. సో మంచిగా క్రిస్పీ అయిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా ఆయిల్ అంతా తీసేసుకొని ఇలా జాలిగంటలో వేసేసుకొని ఈ వడల్ని ఒక టిష్యూ పేపర్లోకి వేసుకొని ప్లేట్లో వేసుకొని ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవడమే. అలాగే మిగతావన్నీ కూడా వేసుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉండే క్రిస్పీ వడలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చిన చట్నీతో మీరు ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ రెసిపీ వచ్చేసి ఊతప్పం అండి. సేమియా ఊతప్పం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా దీనికోసం మిక్సీ జార్ తీసుకొని కప్పు వరకు ఇలా సేమియా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కప్పు వరకు మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ కప్పు వరకు వేసేసుకుందాం.
ఆ తర్వాత కప్పు వరకు పెరుగు కూడా వేసుకుందాం. పెరుగు కాస్త పులిందైతే బాగుంటుంది. అలాగే కప్పు వరకు వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి వీటన్నింటిని బాగా కలిపేసుకుందాం. కప్పు వరకు సేమియా పౌడర్ వేసుకుందాం. అదేనండి గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడరు. కప్పు వరకు ఉప్మా రవ్వ, అలాగే పెరుగు, వాటర్ వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. ఆ తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈ 10 నిమిషాల్లో మనం వేసినటువంటి రవ్వ కూడా పూర్తిగా సెట్ అయిపోయి ఇలా మనకి సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. ఆ తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవి మనకి కాస్త దగ్గర పడి సాఫ్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అవసరమైన వాటర్ వేసుకొని మనం దోశ పిండి చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలోకి రావాలి. అలా మనం గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మరి స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. కావాలంటే మీరు జీలకర్ర అలా కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను. ఇలా కన్సిస్టెన్సీ చూసుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఊతప్పం చేయడానికి అనేసి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత 2 చుక్కల వరకు ఆయిల్ వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు వరకు పిండి తీసుకొని మనం ఊతప్పం ఎలా చేసుకుంటామో అలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పెద్దగా దోశలాగా కాకుండా ఇలా ఊతప్పం సైజులో ఈ విధంగా చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి అన్నమాట. ఆ తర్వాత దీని మీద ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా కాకుండా మనం బ్యాటర్లోనే ఇవన్నీ కూడా వేసేసుకొని మనం ఈ విధంగా చేసేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చేస్తేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఒకవైపు మంచిగా కాలిన తర్వాత మరోవైపు ఫ్లిప్ చేసేసుకోవాలి. కావాలంటే కాస్త ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా కూడా కుక్ చేసుకోవాలి. ఇక్కడ పైన వెజిటేబుల్స్ వేసాం కాబట్టి కాస్త కుక్ అవ్వడం కోసం అనేసి నేను జస్ట్ ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టేశాను. ఆ తర్వాత ఈ విధంగా మరోవైపుకి ఫ్లిప్ చేసేసాను. చూడండి, ఒకవైపు అయితే మంచిగా క్రిస్పీగా కలర్ వచ్చి ఫ్రై అయిపోయింది కదా. ఇలా రెండో వైపు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా టర్న్ చేసేసుకొని ఆ తర్వాత వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి, సాఫ్ట్గా కుక్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి. అలాగే మిగతాది కూడా వేసేసుకుందాం. ఇలాగే మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ ఏమైనా స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ నాకు ఇష్టమైన వెజిటేబుల్స్ అయితే వేసేసాను. కావాలంటే మీరు కాస్త జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు, పైన నేను వేయలేదు. ఇలా రెండు వైపులా ఫ్లిప్ చేసుకొని ఆ తర్వాత మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత తీసేసుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉండేటువంటి సేమియా ఊతప్పం రెడీ అయిపోయిందండి. మరి మీకు నచ్చిన చట్నీతో మీరైతే సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూడడానికి చాలా సూపర్గా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చాలా స్పాంజ్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆనియన్స్ అలా క్యారెట్ వేసాం కదా, ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిన చట్నీతో మీరైతే సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, 3 ఎంతో టేస్టీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్లు. ఇంకా లేట్ చేయకుండా ఫోర్త్ దానికి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి అటుకుల ఇన్స్టెంట్ ఇడ్లీ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికోసం అనేసి మిక్సీ జార్లోకి కప్పు వరకు ఇలా కాస్త మందం అటుకులు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా, మరీ మెత్త కాకుండా కాస్త బరకగా. ఇప్పుడు అదే కప్పుతో కప్పున్నర వరకు మనం ఇడ్లీ చేసుకునే రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ అంటే సూజీ రవ్వ కాకుండా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. ఇలా కప్పులోకి 1.5 కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. ఇది ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇడ్లీలు అనేవి తెల్లగా అలాగే స్మూత్గా వస్తాయన్నమాట. ఇలా వాటర్ అంతా కూడా ఇలా ప్రెస్ చేసేసుకొని ఆ తర్వాత ఈ రవ్వని ఇందులో వేసేసుకోవాలి. ఈ అటుకుల పౌడర్లో వేసేసుకోవాలి. వాటర్ అంతా కూడా ఈ విధంగా స్క్వీజ్ చేసుకుంటూ ఇందులోకి వేసేసుకుందాం మొత్తం కూడా. మనం ఇక్కడ సూజీ రవ్వ వాడినట్లయితే కాస్త స్టిక్కీగా ఉంటాయి ఇడ్లీలు, అందుకనేసి నేను ఇక్కడ మనం ఇడ్లీ చేసుకుంటాం కదా ఆ రవ్వ వాడనమాట. సో అలాగే కప్పు వరకు ఇలా కాస్త విస్క్ చేసినటువంటి పెరుగు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండ లేకుండా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఒక కప్పు వరకు మనం అటుకులతో చేసినటువంటి పౌడర్ వేసాము. ఆ తర్వాత కప్పున్నర వరకు ఇడ్లీ రవ్వ వేసాము. అలాగే కప్పు వరకు ఇలా పెరుగు కూడా వేసేసుకున్నాము. పెరుగు కాస్త పుల్లిందైతే బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేద్దాం. మీరు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రీగా కలుపుకోవచ్చు అనమాట. మరి ఉండల్లా లేకుండా గడ్డలా ఉండకూడదు, ఫ్రీగా ఉండాలి. మనకి కాస్త జారుడుగా ఉండాలి. ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండేలాగా చూసుకోవాలి ఫైనల్గా. ఇప్పుడైతే ఈ విధంగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసేద్దాం. ఆ తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ రవ్వ కాస్త దగ్గర పడి ఇది కాస్త గట్టి పడింది. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని ఆ తర్వాత దీనిలోకి కావాల్సిన వాటర్ కూడా యాడ్ చేసుకొని బ్యాటర్ అనేది ఫ్రీగా కలిపేసుకోవాలి. అదేనండి ఇడ్లీ చేసుకుంటాం కదా ఆ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇడ్లీ బ్యాటర్ కాస్త లూజ్గా ఉంటేనే బాగుంటుంది, అలాగని మరీ లూజ్గా కాదండి, మనకి జారుడుగా ఉండాలి, ఇడ్లీలు ఫ్లఫీగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్, అలాగే ఒక చిటికెడంతా వంట సోడా కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. అది రియాక్ట్ అవుతుంది అనమాట ఇలా వేయడం ద్వారా. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉండేలాగా చూసేసుకొని ఇక మనం రెడీ అయిపోయిందండి. ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇది చేయడానికి అనేసి మనం ఇడ్లీ ప్లేట్లు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లకి కాస్త ఆయిల్ అప్లై చేద్దాం. ఇలా చేయడం ద్వారా స్టిక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అన్ని ప్లేట్స్కి కూడా ఈ విధంగా లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఇడ్లీ మిశ్రమాన్ని వేసేసుకుందాం. అలాగే మిగతా ప్లేట్స్లోకి కూడా వేసేసుకుందాం. ఇలా అన్నీ కూడా వేసేసుకున్నాక స్టాండ్కు పెట్టేసుకొని ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా కాస్త క్రాస్ డైరెక్షన్లో పెట్టేసుకొని ఈ విధంగా స్టాండ్లో అమర్చేసుకుందామండి. ఫ్లఫీగా వచ్చినప్పుడు అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని అడుగు భాగంలో కాస్త వాటర్ వేసుకొని ఈ విధంగా గోరువెచ్చగా అయిపోయిన తర్వాత ఈ స్టాండ్ను పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన క్యాప్ పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దాదాపు ఒక 15-20 నిమిషాల పాటు వదిలేసుకోవాలి. అంతేనండి. ఆ తర్వాత స్టీమ్ పోయాక ఓపెన్ చేసి కిందికి దింపి చూస్తే మన టేస్టీ అటుకుల ఇడ్లీలు రెడీ. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి, ఎందుకంటే మనం ఇడ్లీ రవ్వతో చేసాం కాబట్టి. చూడండి ఎంత ఫ్లఫీగా కలర్గా వచ్చాయో. ఆ తర్వాత ఈ విధంగా తీసేసుకొని మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే.
చూసారు కదా అండి, మన ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్, హెల్తీ బ్రేక్ఫాస్ట్లు అయితే రెడీ అయిపోయాయి. మరి తప్పకుండా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.